రావట్లేదు పరిశ్రమలు అక్కడ? మరి బాబు నా క్రెడిట్ అని ఎట్ట చెప్పుకుంటారు?
హ్మ్. హ్మ్.
విద్యావంతులు, అపరభక్తులు ఇట్లాంటివి మాట్లాడుకుంటారు.
అవును.
వాళ్ళ దురద తీర్చుకోవడం తప్పించి వాస్తవం ఏంటి?
హ్మ్.
యాంకర్ కావాలి.
హ్మ్.
మరి ఇదే jagan ఉన్నప్పుడు ఎట్టొచ్చాడు అంబానీ, ఇదే jagan ఉన్నప్పుడు అదానీ ఎట్టొచ్చాడు, ఇదే jagan ఉన్నప్పుడు జిందాల్ ఎట్టొచ్చాడు?
హ్మ్. అవును.
మీరు చెప్పినట్టు పబ్లిసిటీ చేసుకోవడం చేతకాలేదు.
అది. అవును.
jagan ఫెయిల్యూర్ ఏంటంటే ఎంతసేపటికి సంక్షేమం గురించి ప్రచారం చేసుకున్నాడు తప్ప డెవలప్మెంట్ గురించి, ఇండస్ట్రియల్ ఇన్వెస్ట్మెంట్స్ గురించి ప్రచారం చేసుకోవడం చేతకాలేదు.
హ్మ్. పబ్లిసిటీ. హ్మ్. హ్మ్.
అతను దానికి ఖర్చు పెట్టాల, దాని మూలంగా అతను విఫలమయ్యాడు.
అవును. హ్మ్.
విఫలమైన వ్యక్తిగా చూపెట్టడానికి ఉపయోగపడింది. పైగా పరిశ్రమలకు సంబంధించిన వేధింపులు అప్పుడు ఇప్పుడు కూడా సాగుతున్నాయి.
అది. అవును. హ్మ్.
అప్పట్లో నేను చెప్పినట్టు ఎల్జీ పాలిమర్స్ మీద గొడవ ఎవరి కోసం చేశాడు jagan? కోటి రూపాయల పరిహారాలు ఇప్పించడం కానీ ఇదంతా ప్రతిపక్షపు ఒత్తిడికి లొంగిపోయాడు.
హ్మ్. అవును. హ్మ్.
పర్యవసానం పారిశ్రామికవేత్త పారిపోతాం, మాధవ్ లాంటి వాడిని కంట్రోల్ చేయలేకపోయాడు.
అవును. హ్మ్.
లేకపోతే కనుక అమర్ రాజా దాంట్లో రాజకీయ పరంగా ఇతనికి ఉన్నటువంటి ఫీలింగ్స్ చూపెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి చిన్న పారిశ్రామికవేత్తలు అట్లాంటి వాళ్ళు కాస్త వెనక ముందు ఆలోచించుకునే పరిస్థితి.
హ్మ్.
అదే ఇప్పుడు ఏమైంది, జిందాల్నే ఏడిపించారు, అదానీనే ఏడిపిస్తున్నారు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల్నే విసిగిస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అలాగే ఆల్రెడీ పెట్టిన పరిశ్రమల్లోనేమో మనుషుల్ని తీసేసి మా వాళ్ళని పెట్టమంటున్నారు.
హ్మ్.
ఇట్లాంటి వాతావరణం గొడవ అయింది కదా ఆ మధ్యన,
అవును. అవును.
శ్రీకాకుళం దగ్గర కానీ కర్నూలు దగ్గర కానీ పరిశ్రమ దగ్గరికి వెళ్ళి మీ వాళ్ళందరినీ తీసేసి మా వాళ్ళని పెట్టండి అని చెప్పేటటువంటి సిచ్యుయేషన్లు వస్తే ఇంకెక్కడి నుంచి నడుస్తుంది?
అవును. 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 హ్మ్. హ్మ్. అవును.
బేసిక్ సమస్య ఏంటయ్యా అంటే చెప్పుకుంటారు అట్లాగే జనం.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు ఫస్ట్ బేసిక్ ఏంటంటే ముందు మనది పోర్టులు పూర్తి చేసుకో.